హాయ్ అండి, మనం ఇంటి దగ్గర ఇరుగు పొరుగు ఆడవాళ్ళమి ఎంత అభిమానంగా ఉంటామో పక్క పక్క షాపు వాళ్ళు కూడా అంతే అభిమానంగా ఉంటారని మా ఆయనకు చూస్తే నాకు తెలిసింది. ఎందుకంటే మా ఆయన వాళ్ళ పక్క షాప్లో ఒక అతను పనిచేస్తారు. అతను కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు. కానీ ఎప్పుడు తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళినా ఇక్కడ వాళ్ళ స్టాఫ్కి కానీ మా ఆయన కానీ ఏదో ఒకటి పట్టుకొని వస్తారండి. వస్తువు ఏదా అనేది క్వశ్చన్ కాదు, కానీ అంత దూరం నుంచి అభిమానంతో ఏవైనా పట్టుకొని వస్తారు అంటే అది నిజంగా ఎంత అభిమానం లేకపోతే, ఎంత గౌరవం లేకపోతే అలా తెస్తారా అనిపిస్తుంది అనమాట. బతుకు తెరువు మనుషులకి ఎంత దూరమైనా తీసుకెళ్తుంది అనేది ఇతనికి చూస్తేనే తెలిసిందండి నాకు. ఇద్దరు పిల్లలకు పెళ్లి చేసినా కూడా కష్టపడడానికి ఇంత దూరం వచ్చారు అంటే అది గ్రేటేని. ఇంకా ఎప్పుడైనా కాకినాడ వెళ్ళినా అక్కడ సీ ఫుడ్ ఎక్కువ కదండి, ఎక్కువగా చేపల పులుసు, పీతల కర్రీ పట్టుకొని వస్తూ ఉంటారనమాట. ఈసారి ఉగాది ముందు వెళ్ళేటప్పుడు సపోటా పళ్ళు పట్టుకొని వచ్చారంట. ఆయనకి కొన్ని సపోటా పళ్ళు ఇచ్చారు. మేము ఉగాది ముందే సంవత్సరం సరిపడా మినుములు పెసలు కొనుక్కుంటాము. వాటితో పాటు సపోటా పళ్ళు తెస్తే కొన్నారేంటని అడిగితే లేదు ఇలాగ అతను తెచ్చారు అని అన్నారు. అదేంటి మనకే ఇన్ని ఇస్తే ఇంకా స్టాఫ్ అందరికీ ఇంకెన్ని ఇచ్చారు, చెట్టు ఏమైనా ఉందా అంటే లేదు కొనేసే పట్టుకొని వచ్చారు అన్నారు. అసలు ఎంత అభిమానం కాకపోతే అంత దూరం వెళ్ళినా ఎక్కడున్నా వాళ్ళకి మర్చిపోకుండా వాళ్ళ కోసం ఏదో ఒకటి తెచ్చారంటే నిజంగా గ్రేట్ కదండి. మన చుట్టూ ఉండి మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడే వాళ్ళకంటే ఇలాంటి వాళ్ళు ఎంతో గ్రేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.